హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము ఇరవై తొమ్మిది సైజ్ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. ఇది వచ్చేసి వాళ్ళ మదర్ది పట్టు శారీ అంటండి, పెళ్ళి అప్పటిది. ఆ ఓల్డ్ శారీ తోటి లెహెంగా జాకెట్, అదే లెహెంగా ఓని వేసుకునేలాగా కుట్టమన్నారండి. ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను. నెక్స్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్, అలానే నెక్స్ట్ వీడియోలో లెహెంగా కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అన్నారండి. బ్యాక్ ఓపెన్ అంటే మనము ఉక్సు ఉక్సు కాజేయడానికి పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి కదా. బ్యాక్ ఓపెన్ మనము స్టిచ్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడ్ ఉండేలాగా ఇలా వేసుకొని ఒక పావు ఇంచు ఉక్సు పట్టి కాజా పట్టికి మార్కింగ్ వేసాను. ఇలా వేసిన తర్వాత బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచులు ఉంది కదా, దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకొని పద్నాలుగు ఇంచుల పొడవు అనేది వేసాను. తర్వాత ఇది వచ్చేసి నాకు వాళ్ళు వాట్సాప్ పెట్టారండి. ఫస్ట్ వచ్చేసి థర్టీ సైజ్ అన్నారు. లేదు లేదు ట్వంటీ నైను ట్వంటీ ఎయిట్ ఇలా చెప్తుంటే నేను ట్వంటీ నైన్కి వేసేసుకున్నానండి. ట్వంటీ అంటే థర్టీకి ట్వంటీ నైన్కి మధ్యలో ఉందన్నారు, ట్వంటీ ఎయిట్ అన్నారు. అంటే నాకు వాట్సాప్లో చూసుకుంటే కొలతలు తలనొప్పి వచ్చేసింది. అందుకోసం వచ్చేసి ట్వంటీ ఎయిట్ వచ్చేలాగా మెజర్ చేసుకొని వేసానండి. అంటే thirteen ఇయర్స్ బేబీ అంటే అంతకంటే ఉండదులే అనేసి ట్వంటీ ఎయిట్ వచ్చేలాగా చెస్ట్ లూజ్ తీసుకున్నాను. ఆ ట్వంటీ ఎయిట్ చెస్ట్ లూజ్కి వచ్చేసి మనము షోల్డరు నాలుగున్నర ఇంచులు పెట్టాను, చంక డౌన్ వచ్చేసి ఐదు ఇంచులు పెట్టాను ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డరు చంక డౌన్ వేసాం కదా, చెస్ట్ లూజు ఇరవై ఎనిమిది ఇంచులు. చెస్ట్ లూజ్ అంటే మనకి నాలుగో భాగము ఏడు ఇంచులు వస్తుంది కదా, ఇక్కడ ఏడు ఇంచులు వేసాను. తర్వాత ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు ఈ విధంగా చూసారు కదా, మనము ఏడించులు వేసుకొని ఒకటిన్నర ఇంచులు కట్ చేసేసుకున్నాం. తర్వాత నడుము లూజ్ వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులు అండి. ఇరవై నాలుగులో నాలుగో భాగం ఆరు ఇంచులు వస్తుంది కదా, ఆరు ఇంచులు వేసేసి డాట్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసేసుకొని ఇలా బాక్స్ లాగా రెడీ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి చంక రౌండింగ్. చంక రౌండింగ్ ఇచ్చుకునేటప్పుడు ఇక్కడ కార్నర్లో ఎల్ షేప్ కార్నర్లో వన్ ఇంచ్ ఇచ్చేసుకొని ఇక్కడ రౌండ్ అనేది వేసుకున్నాను. ఇలా వన్ ఇంచ్ రౌండ్ వేసుకున్న తర్వాత చంక లూజ్ను అనేది చెక్ చేసుకున్నాను, కరెక్ట్గా వచ్చేసిందండి. తర్వాత నెక్, ఇంత చిన్న సైజుకి నెక్ వెడల్పు ఎంత వేయాలనే డౌట్ రావచ్చు కదా. ఇక్కడ వచ్చేసి ఒకటి పావు నెక్ వెడల్పు వేసాను, రెండు ముప్పావు ఇది వచ్చేసి మనకి షోల్డర్కి ఉండిపోయిందండి. ఈ విధంగా వేసుకున్నాను. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు, ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులకు అనేది మార్కింగ్ చేసుకున్నాం. ఇలా నెక్ డీప్ వేసాం కదా, నెక్ వెడల్పు నెక్ వెడల్పు వచ్చేసి పైన ఒకటి ముక్కాలు వేసాం కదా, కింద రెండు పావు వేసేసుకుంటే సరిపోతుంది. కింద వచ్చేసి రెండు పావు వచ్చేలాగా వేసుకున్నాను.
ఇలా వేసేసుకొని ఇక్కడ రౌండ్ ఇచ్చేసాను. ఒక హాఫ్ ఇంచు కార్నర్లో ఉంచేసి అక్కడ రౌండ్ ఇచ్చేసాను. ఇలా నెక్ వెడల్పు ఎప్పుడైనా సరే అండి మనకు రౌండ్గా రావాలంటే పైన కంటే కింద హాఫ్ ఇంచు ఎక్కువ తీసుకోవాలి. అందుకోసం పైన ఒకటి ముప్పావు తీసాను, కింద రెండు పావు తీసాను. ఈ విధంగా మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. అందరికీ ఒకేలాంటి షోల్డర్ పెట్టేస్తుంటారండి బిగినరు, అలా పెట్టకండి. సైజుని బట్టి షోల్డర్ తీసుకోండి, చంక డౌన్ తీసుకోండి. ఈ విధంగా వేసాం కదా, ఇక్కడ మనము క్రాసులు తీసేసుకుంటే ఈ మిగిలిన పావు ఇంచు అనేది మన ఉక్సు పట్టి కాజా పట్టికి సెట్ అయిపోతుంది. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. ఈ చివర్లో హ్యాండ్ కట్ చేసుకున్నాం. ఇక్కడ మనకు బ్యాక్ తీసిన చంక రౌండింగ్ దగ్గర ఫ్రంట్ ఇలా సెట్ చేసేసుకుంటే మనకి క్లాత్ అనేది వేస్ట్ కాకుండా వచ్చేస్తుంది. ఇలా వేసినప్పుడు బ్యాక్ పార్ట్లో మనం పావించి ఎక్కువ తీసాం కదా ఉక్సు పట్టి కాజా పట్టికి, అదనేది ఇలా ముందుకు వేసేసుకొని చుట్టూ మార్కింగ్ ఇచ్చుకోండి. బ్యాక్ ఎలా ఉందో ఫ్రంట్ అదే విధంగానే ఇలా మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఫ్రంట్ నెక్ డీప్ అనేది చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు ఉందండి డీపు. ఇక్కడ ఆరు ఇంచుల దగ్గర మార్కింగ్ వేసేసుకొని ఇలా ఎల్ షేప్ అనేది గీసుకున్నాం. ఈ విధంగా ఇలా గీసిన తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసుకొని మనము ఫ్రంట్ ఈ మార్కింగ్ అనేది కొంచెం హైలైట్ చేసుకున్నాం, అంటే డార్క్గా వేసుకుంటే మనకు తెలుస్తుంది. ఆ తర్వాత ఇక్కడ చంక రౌండింగ్ దగ్గర లోతు తీయాలి కదా, ఓన్లీ ఈ రౌండింగ్ దగ్గర మాత్రమే లోతు తీసుకోండి. ఇలా తీసిన తర్వాత ఇది ప్రిన్సెస్ కట్ అంటే బ్యాక్ కంటే ఫ్రంట్ ఒక హాఫ్ ఇంచు ఎక్కువ కిందికి ఉండాలండి, దానికోసం కింద హాఫ్ ఇంచు పెంచాను. తర్వాత నెక్ నెక్ వచ్చేసి ఇది కొంచెము స్టార్ నెక్ టైప్లో మార్కింగ్ చేశాను కదా, అందుకోసమే ఇది కింద నుంచి రెండున్నర ఇంచుల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా బయటికి ఇచ్చేసి ఈ షేప్లో అనేది మార్కింగ్ చేశాను. తర్వాత చెస్ట్ పాయింట్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఒక మార్కింగ్ ఇచ్చాను. ఎనిమిదిన్నర ఖర్చుతోటి కలిపి తొమ్మిది ఇంచులు వేసుకోవాలండి. ఇక్కడ వేసిన తర్వాత కింద వచ్చేసి మూడించులు, కింద రెండు ముప్పావు ఇంచులు వేసానండి. పైన వచ్చేసి మూడు పావు వేసుకున్నాను. పైకి కిందికి హాఫ్ ఇంచు వేరియేషన్ తోటి ఈ విధంగా వేసుకొని ఇక్కడ మనము ప్రిన్స్ కట్ షేప్ అనేది మార్కింగ్ ఇచ్చుకోవాలి. తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఈ మన మిడిల్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా గీసుకుంటే సెట్ అవుతుంది. వీళ్ళకి కటింగ్ కూడా ఏం అవసరం లేదండి, డైరెక్ట్ కుట్టొచ్చింది. చిన్న సైజ్ బ్లౌజ్ ప్రిన్సెస్ కట్టుకి కటింగ్ ఏం అవసరం లేదు, కానీ చేయమన్నారన్నట్టు చేస్తున్నాను. ఇక్కడ మనం ఈ మిడిల్లో వన్ ఇంచ్ తీసేస్తాం కదా, ఆ వన్ ఇంచ్ అనేది చివర్లో ఇలా వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. ఓన్లీ మిడిల్ చెస్ట్ దగ్గర మాత్రం హాఫ్ ఇంచ్ కిందకు ఉండేలాగా చూసుకొని అటు సైడ్ ఇటు సైడ్ మనం ముందు వేసిన మార్కింగ్ అమ్మడే కటింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ వెంట ఈ విధంగా కట్ చేసుకోండి. ఇక్కడ ఈ డాట్ దగ్గర వెళ్ళిపోతుందని ఇది ఎగస్ట్రా తీసుకున్నాను, ఇక్కడ చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి మనము చంక లోతు ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకి ప్రిన్స్ కట్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ మనము డాట్ పడతాం కదా మామూలుగా పావించు, ఆ డాట్ మందం అనేది కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి ప్రిన్సెస్ కట్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇంత చిన్న సైజుకు అవసరం లేదండి, ఎదురు డాట్ వేసినా సెట్ అవుతుంది. కానీ వాళ్ళ మదర్ వచ్చేసి ప్రిన్స్ కట్ అడిగారు, దానివల్ల ఇలా కట్ చేశాను. మనం థర్టీ సైజ్ వరకు ఊరికే ఎదురు డాట్ వేసేసుకున్నా సరిపోతుందండి, ప్రిన్సెస్ కట్ ఏం కట్ చేయని అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి నెక్ మనం ఏ విధంగా డ్రా చేసామో అదే విధంగా నెక్ అనేది కట్ చేసాను. ఇలా టోటల్గా మనము ఫ్రంట్ బ్యాక్ అనేది కట్ చేసిన తర్వాత ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఇది చిన్న సైజు కాబట్టి హ్యాండ్ చివర్లో చేస్తున్నానండి. మామూలుగా అయితే బ్యాక్ పార్ట్ కట్ చేస్తానే ఒక చివర్లో బ్యాక్ కట్ చేస్తే మరొక చివర్లో వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాతే మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాం. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచులు ఉందండి. పది ఇంచులు ఉంటే దానికి వన్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఆ చివర పది ఇంచులు పెట్టాం కదా, అదేవిధంగా ఈ చివర పది ఇంచులు పెట్టేసుకొని మనం మూడు ఇంచులు అనేది చేయి డౌన్ చేసుకున్నాం. ఎందుకోసం అంటే ఇది ముప్పై సైజ్ అంటే ఇరవై ఎనిమిది అంటే మనం ముప్పై అనుకున్నాము. మూడు ఇంచులు అంటే ఇక్కడికంటే ఇక్కడ మూడు ఇంచులు అనేది డౌన్ వేసేసి ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇక్కడ నుంచి మనము చేయి లూజ్ తీసుకున్నాం, నాలుగున్నర ఇంచుల చేయి లూజ్ అంటే తొమ్మిది ఉంది కదా, అందులో సగము నాలుగున్నర ఇంచులు ఈ విధంగా. ఇక్కడ చంక లూజ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు ఉందండి. ఈ ఆరున్నర ఇంచుల దగ్గరికి ఇలా హ్యాండ్ అనేది కలిపేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా ఇక్కడ చేయి లూజును చంక లూజును అలానే ఎక్స్ట్రా తీసుకున్న ఖర్చు మార్కింగ్ను మొత్తాన్ని కలిపేసుకున్నాను. ఇక్కడ చెప్తున్నానండి, ఇది పది ఇంచులు ఉంటే ఇక్కడ మూడు ఇంచులు అనేది చంక డౌన్ తీసుకున్నాను అనేది ఇక్కడ చూపిస్తున్నాను. చూశారు కదా, హ్యాండ్ కటింగ్ మార్కింగ్ అలానే మార్కింగ్ ఎలా చేసుకోవాలి, కటింగ్ ఎలా చేసుకోవాలి అనేది చూశారు కదా. మళ్ళీ ఒకసారి చంక లూజును చెక్ చేసుకుంటున్నానండి. ఓకే, నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ మీద సెంటర్ కోసం ఒక కటింగ్, అలానే చంక దగ్గర ఫిట్టింగ్ కుట్టు దగ్గర కూడా ఒక కటింగ్ ఇచ్చుకోవాలి. నేను అక్కడ ఇచ్చుకోలేదండి. ఇది వచ్చేసి లెహెంగా ఆల్రెడీ కట్ చేశానండి. మిగిలిన ఈ పళ్ళు పార్టు అలానే కొంచెము చీరను అనేది వదిలాను బ్లౌజ్ కోసం అనేసి.
దీన్ని అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇది పళ్ళు పార్ట్ అనేది కట్ చేసేస్తున్నానండి. ఓన్లీ నేను ఎల్లో కలర్ క్లాత్ తోటే బ్లౌజ్ అనేది స్టిచ్ చేయాలనుకున్నాను, ఎందుకంటే లెహెంగా కలరే సేమ్ బ్లౌజ్ రావాలి. ఓని వచ్చేసి పళ్ళు కలర్ అనేసి ఇలా డివైడ్ చేసేసుకున్నాను. ఈ విధంగా మనం రెండు హ్యాండ్స్ రావాలి కదా, దానికోసం ఇలా డబల్ ఫోల్డ్ వేసుకున్నాను. రెండు హ్యాండ్స్ వచ్చాయంటే మనకి ఇక్కడ సైడ్లో జాయింట్ పడుతుంది చిన్న ముక్క అనేది. దానికోసం ఇలా పైకి కొంచెం కట్ చేసామంటే ఈ సైడ్లో మిగులుతుంది కదా ఈ పైన, ఇది అనేది ఇక్కడ అతుకు కోసం యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు మన హ్యాండ్ కట్ అయిపోయి కటింగ్ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ అనేది కట్ చేసుకున్నాం. క్లోజ్ సైడు మనం ఫ్రంట్ వేసేసుకొని ఓపెన్ సైడ్ బ్యాక్ వేసేసుకుంటే సెట్ అవుతుంది. ఇది వచ్చేసి బుట్టి డిజైన్ వచ్చింది కాబట్టి మనకు ఇది ఇట్లా రన్నింగ్లోనే కట్ చేయాలండి. మడత మార్చామంటే బుట్టి అనేది మనకి అడ్డమైపోతుంది. కాబట్టి డిజైన్ బట్టి క్లాత్ను కూడా వేసుకోవడం చాలా ముఖ్యం. ఈ విధంగా ఇక్కడ క్లోజ్ సైడు ఫ్రంట్ వేసేసుకున్నాను, ఓపెన్ సైడ్ బ్యాక్ వేసేసుకున్నాను. ఇలా నీట్గా వేసేసుకొని ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా మెయిన్ పీస్ని చూసుకొని కట్ చేసుకోండి. ఇలా మొత్తం మనము ఒక హాఫ్ ఇంచు లేదా వన్ ఇంచు పెట్టుకున్న ప్రాబ్లం లేదండి. లైనింగ్ మొత్తం జాయింట్ పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా చేసామంటే క్లాత్ అటు ఇటు జరిగినప్పుడు ఇబ్బంది అవుతుంది, కాబట్టి ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకుంటాను. చూసారు కదా మనకి బ్లౌజ్ కటింగ్ ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇలా ప్రిన్సెస్ కట్ ఇంత చిన్న సైజు వాళ్ళకి అడిగితే చెప్పేయండి, నేను చెప్పిన ఆవిడ వినలేదు. వీళ్ళకి ఎదురు డాట్ వేసేస్తే సరిపోతుంది థర్టీ సైజు వరకు. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అనేది అప్లోడ్ చేస్తాను, చూసేయండి.